ఒక నిమిషం, ఒక నిమిషం, బస్సు బస్సు పోబాక.
చిన్న తీ చిన్న.
ఎవరు అది పెట్టింది? ఓ బాస్, ఏంది అట్లేదు.
చిన్న చూడు ఎట్ట పెట్టుకున్నారు ఎదురుగా. మీరు అంత టైట్ ఫ్రేమ్ అవసరమే లే, మీ ఎదురుగా పెట్టుకోండి.
ఎప్పుడు ఇంతేనా?
నాకు ఫ్రేమ్ ఇబ్బంది అయిపోతుంది మీ దానికి.
నీ ఎక్స్ట్రా చేయబాక, నువ్వు చేయబాకనా? మేము చెప్తున్నా నీకు ఎక్స్ట్రా లేనిది, నా ఎక్స్ట్రా లేని మాటలేంది నువ్వు.
ఏం చేయాలి?
వెంకటేశ్వర రెడ్డి గారికి ఆత్మకూరు నియోజకవర్గ ఎన్నికల్ని సజావుగా నిర్వహించడానికి రేపటి విజయలక్ష్మిని అందుకోవడానికి నాతోటి కలిసి నన్ను ముందుకు నడిపించినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ కొమ్మి లక్ష్మీనాయుడు గారు, శ్రీ కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, శ్రీ బ్రహ్మారెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు ఆనం రంగమయూర్ రెడ్డి గారు, ఆనం శుభకర్ రెడ్డి గారు, కొండ్రెడ్డి ఆనం కైవల్యారెడ్డి గారు, అలాగే అనేక మంది ఇక్కడ ఈ సమావేశ మందిరంలో పాల్గొంటున్నటువంటి ఆప్తులకు, ఆత్మీయ అభిమానులకు అందరికి కూడా స్వాగతం పలుకుతూ ఈ యొక్క సమావేశ మందిరం ఈరోజు కొత్తగా నిర్మించబడి ప్రారంభించుకున్నటువంటి ఈ సందర్భంలో ఈ యొక్క సమావేశ మందిరానికి పెద్దలందరి యొక్క అనుమతితో సమావేశ మందిరానికి ఆనం వివేక సమావేశ మందిరం అని చెప్పి నామకరణం చేసుకుంటున్నాం. అనేక సందర్భాల్లో గడిచిన 4 దశాబ్దాలుగా రాజకీయంగా తోడుగా నీడగా ఉండి నన్ను ముందుకు నడిపించినటువంటి మా అన్నగారైనటువంటి వివేకానందరెడ్డి గారి పేరుని ఈ సమావేశ మందిరానికి పెట్టుకోవడం ఇది మా అందరికీ కూడా, మరి ముఖ్యంగా నా కుటుంబ సభ్యులందరికీ కూడా సంతృప్తినిస్తుంది. మొట్టమొదటి ఎన్నిక ఇది, ఆయన లేకుండా నేను ఎన్నికలు చేయడం. ఇప్పటి వరకు ఈ 4 దశాబ్దాల్లో 1982లో మొదలుపెట్టాను ప్రత్యక్ష రాజకీయాలు. ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో మొదటి ఎన్నిక మా అన్నగారైనటువంటి వివేకానంద రెడ్డి గారు లేకుండా నేను ఎన్నిక చేయడం. ఆయనే బహుశా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ నాకు అన్నలుగా పంపించాడు. నాకు ఈ ఎన్నికను సజావుగా నిర్వహించడానికి అందరూ కలిసి వివేకన్న రూపంలో నాకు తోడుగా నడిచారని చెప్పి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ పాత్రికేయ సమావేశాన్ని ఇక్కడ మొదటి ఈ సమావేశ మందిరంలో, ఆనం వివేక సమావేశ మందిరంలో మొదటి పాత్రికేయ మిత్రుల సమావేశాన్ని కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఒక విషయం, ఈరోజు ఈ యొక్క నూతన సమావేశ మందిరంలో తొలి పాత్రికేయ మిత్రుల సమావేశం నిర్వహించుకుంటున్నాం మేమందరం. నిన్న మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల గురించి, అలాగే ప్రస్తుత రాజకీయ పరిస్థితి గురించి కూడా, ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో కూడా మీ ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒక విషయం, ఎన్నికలకు ముందు అసలు ఈ ఎన్నికల్లో సజావుగా నిర్వహించడానికి మాకు చాలామంది అధికారులు సహకరించలేదు, కొద్దిమంది మాత్రమే సహకరించారు. అధికారులుగా ఎన్నికల నిర్వహణలో పెద్ద ఎత్తున సహకారం అందించాల్సిన, అన్ని పార్టీలని సమానంగా చూడాల్సినటువంటి జిల్లా అధికార యంత్రాంగం అధికార పార్టీకి కొమ్ము కాసి